సార్ నమస్తే.
నమస్తే. సో ముందుగా యా thank you.
నమస్తే సార్.
ముందుగా ఒకసారి ycp నాయకులు హనుమంతరెడ్డి గారు హనుమంతరెడ్డి గారు సో మొత్తానికి ఒక మూడో లిస్టు కూడా వచ్చింది. ఇక మిగతా ఎట్లా ఉండబోతోంది, ఏ లిస్టులో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండబోతున్నారు, రాజకీయాల్లో మొట్టమొదటిసారి అంటే ఇంత భారీగా ట్రాన్స్ఫర్లు కూడా జరుగుతున్నాయి. సరే, ప్రజలు ఎట్లా నిర్ణయిస్తారు, ఏం జరగబోతోంది, సామాజిక వర్గాల వారీగా వారీగా కూడా మీరు ఒక నినాదాన్ని ఎత్తుకున్నారు. బీసీ కార్డు అయితేనేమి, కమ్మ సామాజిక వర్గం అయితేనేమి, రెడ్డి సామాజిక వర్గం అయితేనేమి, కాపు సామాజిక వర్గం అయితేనేమి. సో బీసీలకు కూడా అధికారం రావాలి, వాళ్ళకు ఒక అంటే హోదా ఉండాలి, టికెట్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ycp వెళ్తోంది. గతంలోనే మేము చెప్పినా చెప్పినట్టుగానే వెళ్తున్నారని చెప్పి చెప్తున్నారు. బట్ ఇట్లా నేపథ్యంలో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం మారిపోయిందా? pawan kalyan ఇచ్చినటువంటి లేఖ ఏదైతే ఉందో కాపులంతా ఏకం కావాలి, సో ఈ సామాజిక వర్గం ycp కి దూరం అవుతుంది అనుకోవాలా? అటు mudragada padmanabham కూడా డోర్స్ క్లోజ్ చేశారు ycp కి. సో ఎట్లా ఉండబోతోంది అనుకుంటున్నారు, ఏం చెప్తారు ఈ అంశం పైన హనుమంత్ రెడ్డి గారు?
ముందుగా మీకు ప్యానల్ ఉండే సభ్యులకు, inews ప్రేక్షకులకు అందరికీ very very good evening sir. ఏదైతే ఈరోజు మేము ముందుగా చెప్పినట్టుగా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలి కంపల్సరిగా. సామాజిక అంశాలను ఏ ఏ ఏ నియోజకవర్గంలో ఎవరైతే మంచి పట్టున్న నేతలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి, గెలుపు గుర్రాలకి ఇవ్వాలనే ఆలోచనలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికంటే ముందు ఎలక్షన్ల లో ఎవరిని అభ్యర్థులుగా నిలబెట్టుకోవాలి, నూట డెబ్బై నియోజకవర్గాలు నూట డెబ్బై నియోజకవర్గాలు గెలవాలనే లక్ష్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏదైతే మంచిని చెప్పుకొని ఓట్లు అడిగే స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరు ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ అన్నారు. ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ అనేది ఎలా ఉంటుంది అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలను తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చి మినిస్టర్ పదవులు ఇచ్చినది tdp పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. దాన్ని ఎందుకంటే ఒక పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను ఇంకొక పార్టీలోకి తీసుకొని వాళ్లకు ప్రమోషన్ ఇచ్చి మినిస్టర్లుగా తీసుకోవడాన్ని దాన్ని ప్రమోషన్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్ అంటారు తప్ప, మేము మా అభ్యర్థులను ఒక నియోజకవర్గం నుంచి ఒక నియోజకవర్గం మార్చుకుంటున్నాం. ఈ ఇక్కడ ఉండే మినిస్టర్లను ఇంకొక ఇక్కడ ఈ నియోజకవర్గం మళ్ళీ మరియు ఎక్కడ నిలబెడితే ఆ నియోజకవర్గంలో గెలిపించుకునే దిశగా పనిచేస్తారు. మాకు ఎక్కడ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందులు ఉన్న స్థానాలన్నింటినీ క్లోజ్ చేసుకుని ఆ విధంగా మార్చుకోవాలనే గెలిపే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు.
అంటే ఏదో మీరు అన్నట్టు ఒకరిద్దరు ఒకరిద్దరిని ఒక పార్టీలోకి తీసుకొని వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి మంత్రి పదవులు వస్తే అది వేరు విషయం, అదే నియోజకవర్గము అదే జిల్లాను అయితే కనుక. బట్ ఇక నియోజకవర్గాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా వేరే వేరే నియోజకవర్గాలకి పంపిస్తే కనుక ఇక్కడ పార్టీ క్యాడర్ కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు
సో పార్టీ క్యాడర్ కూడా అక్కడక్కడ కొంతవరకు వ్యతిరేక భావన కూడా చూపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఖచ్చితంగా
సో ఇది ఎఫెక్ట్ అంటారా, ఇది పాజిటివ్ సంకేతాలు అనుకోవచ్చా?
నేనేమంటా అంటే సార్, ఇప్పుడు నన్ను అభిమానించే వాళ్ళు, ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలను అభిమానించే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పర్సనల్ గా ఉంటారు, వాళ్ళు కొద్ది కొద్ది వ్యతిరేకిస్తారు, వాళ్ళకి టికెట్ రాలేదంటే పక్కకి వెళ్ళిపోవడము, ఇంకొక పార్టీలోకి వెళ్ళిపోవడము సహజంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మేము మాది జరుగుతా ఉంది కాబట్టి, మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి మా దాంట్లో ఏదో అసంతృప్తులు ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళకి టికెట్ రాలేదని వాళ్ళు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చూడాలనుకునే వాళ్ళు మా పార్టీలోనే ఉంటారు. అది సహజంగా జరిగే అంశమే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇంకా టికెట్లు ఇవ్వలే, తెలుగుదేశం పార్టీకి చాలా మంది రాజీనామాలు చేస్తా ఉన్నారు. janasena పార్టీలో అయితే పాపం వాళ్ళకు ఉండేదే కార్యకర్తలు మాత్రమే ఉన్నారు. పాపం ఆ కార్యకర్తలు కూడా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. janasena పార్టీ ఇంతవరకు నిర్మాణమే చేసుకోలేని పరిస్థితుల్లో పద్నాలుగు పది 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 పన్నెండు సంవత్సరాలు అయింది పార్టీ పెట్టుకొని, ఇంతవరకు ఆ పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఇప్పుడు ఆ పార్టీలో లేని లేరు. అని అంటే దాని గురించి మనం
బట్ బట్ మీరు చెప్తున్న మీరు చెప్తున్న గతానికి ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులకు చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. విభేదాలన్నీ పక్కన పెట్టి janasena tdp కూటమిలోకి ముద్రగడ ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి. గతంలో తెలుగుదేశం పార్టీని విభేదించినటువంటి పరిస్థితి చూసినాం. mudragada padmanabham ఆ రోజు కాపు రిజర్వేషన్ సంబంధించినటువంటి ఒక ఉద్యమాన్ని చేయడం చూసినాం. అట్లాంటి వ్యక్తి కూడా ఈ రోజు ఈ విభేదాలు పక్కన పెట్టి సరే తెలుగుదేశం పార్టీతో పోతారా జనసేనతో పోతారా, ఎన్నికల ముందు ఏమైనా కావచ్చు గెలుపు కోసం, గెలిచిన తర్వాత రాజకీయ ఫ్యాక్టర్స్ ఎట్లా ఉంటాయనే సెకండరీ విషయం. బట్ ఇది ycp కి ఎఫెక్ట్ పడే అవకాశాలు లేవంటారా?
ఇప్పుడు mudragada padmanabham గారు మా పార్టీలో అయితే లేరు. మా పార్టీలో ఏమన్నా ఉన్నారా?
బట్ మీరు ప్రయత్నాలు అయితే చేసిండ్రు కదా.
లేరు కదా సార్. ఒక్క నిమిషం, ఎవరైనా వస్తారనుకున్నప్పుడు ఖచ్చితంగా అన్ని రాజకీయ